జై శ్రీమన్నారాయణ. ఈరోజు అక్షయ తృతీయ సింహాచల విశేషం గురించి తెలుసుకుందాం. ఈ అక్షయ తృతీయ రోజు సింహాచలంలో నరసింహస్వామికి చందనోత్సవం జరుగుతుంది. ఈ మూల విరాట్కి చందనోత్సవం తొలగించి స్వామివారి నిజరూప దర్శనాన్ని కల్పిస్తారు. ఇది పన్నెండు గంటల సమయంతో నిజరూప దర్శనం జరుగుతుంది. ఈ స్వామివారికి తర్వాత సందన స్వామివారికి చందనాన్ని అలంకరిస్తారు. ఇదంతా అక్షయ తృతీయ రోజునే జరుగుతుంది. దీనికి కారణం ఏమిటి అంటే, పూర్వము తన భక్తుడైన ప్రహ్లాదుని కాపాడేందుకు విష్ణుమూర్తి నరసింహ అవతారం దా దాలుస్తాడు కదా, అది అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా తన కోసం సింహాచలం కొండ మీద శాశ్వతంగా కొలువుండాలని ప్రహ్లాదుడు నరసింహస్వామిని కోరుకుంటాడు. ఆ కోరిక మేరకు నరసింహస్వామి అవతారం వెలిచి ఆ కొండ మీద వెలుస్తాడు. ఆ స్వామివారికి బ్రహ్మాండమైన ఆలయాన్ని నిర్మించి నిత్యం ఆయనకి కొలుచుకునేవాడట ప్రహ్లాదుడు. అయితే కాలం మారింది, యుగం మారింది, సింహాచలం మీద ఉన్న ఆలయం శిథిలమైపోతుంది. చాలా సంవత్సరాల తర్వాత ఆ ప్రాంతానికి పురూరవుడు అనే రాజు విహారానికి వస్తాడు. అప్పుడు ఆయనకి స్వామివారు కలలో కనిపించి తన విగ్రహము పుట్ట చేత కప్పబడి ఉందని, ఆ పుట్టని తొలగించి తనను దర్శించమని చెప్తాడు. అప్పుడు పురూరవుడు మహారాజు సహస్ర ఘట్టాలతో పుట్ట మీద నీరు పోసి స్వామివారి నిజరూప దర్శనాన్ని దర్శిస్తాడు. ఇదంతా జరిగినది అక్షయ తృతీయ రోజునే అని స్థల పురాణం చెబుతుంది. ఉగ్రరూపమైన నరసింహుని రూపానికి ప్రకృతి యావత్తు తల్లడిల్లిపోతుంది. అందుకనే తన మీద చందనాన్ని లేపనంగా చేయమని పురూరవుడికి నరసింహస్వామి ఆదేశిస్తాడు. ఇక మీదట తన నిజ నిజరూపాన్ని ఏటా ఒక్కసారి మాత్రమే భక్తులు చూడాలని, మిగతా సమయంలో చందనం పూతతో నిండిన నిజరూపాన్ని చూస్తారని అనుగ్రహిస్తాడు. అలా స్వామివారు ఆదేశం మేరకు ఆ ఈ అక్షయ తృతీయ రోజున మాత్రమే ఆయనని ఇక మీదట తన నిజరూపాన్ని ఏటా ఒక్కసారి మాత్రమే భక్తులు చూడగలరని, మిగతా సమయాల్లో చంద్రపూతతో నిండిన నిజరూపాన్ని చూస్తారని అనుగ్రహిస్తాడు. అలా స్వామివారి ఆదేశం మేరకు అక్షయ తృతీయ రోజున మాత్రమే ఆయన్ని నిజరూప దర్శాన్ని దర్శించేందుకు చందనోత్సవాన్ని నిర్వహిస్తారు. ఇది సింహాచల విశేషము. ఇది అందరికీ తెలుసు కావచ్చు, నేను చదివి వినిపిద్దామని చేశాను. జై నరసింహస్వామికి జై, జై లక్ష్మీ నరసింహస్వామికి జై. అందుకొరకు ఇక్కడ వరాహ నరసింహస్వామి అని కూడా పేరు ఉంటుంది ఇలా సింహాచలంలో. జై సింహాచల స్వామికి జై, జై జై సింహాచలేశ్వరికి జై.